హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలో బండి మీద అమ్మే సల్ల పునుగులు ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా రుబ్బు అనేది మనం దోశల రుబ్బుని కొంచెం గట్టిగా ఆడుకుంటే సరిపోతుందండి. దోశలకి ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల వరకు బియ్యం వేస్తాం కదా, పునుగులు చేసుకోవాలి అనుకున్నప్పుడు గ్లాసున్నర వరకు బియ్యం వేస్తే సరిపోతుంది. ఇలా పప్పుని బియ్యాన్ని కొంతసేపు నానబెట్టేసి ఆ తర్వాత కడిగేసి గ్రైండర్ చేసుకున్న తర్వాత చేసుకునేటప్పుడు తక్కువ వాటర్ వేసి కొంచెం గట్టిగా ఆడుకోవాలి. ఇలా ఆడుకున్న పిండిని స్టోర్ చేసుకొని మనకు నచ్చినప్పుడు పునుగులు వేసేసుకోవచ్చు. ఒక గిన్నెలోని ఆడించుకున్న పిండిని వేసి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకున్నాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీడియోలో చూపించే విధంగా రుబ్బుని తీసుకొని కొంచెం కొంచెంగా పునుగులుగా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉంచిన తర్వాత స్పూన్తో కొంచెం జాగ్రత్తగా కలిపి గోల్డెన్ రంగులోకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుని పక్కన ప్లేట్లోని సర్వ్ చేసేసుకోవడమేనండి. దీనికి బెస్ట్ కాంబినేషన్ పల్లి చట్నీ అండ్ అలానే ఆనియన్స్ చాలా బాగుంటుంది. అండ్ అలానే సింపుల్ ప్రాసెస్ కూడా, మనం దోశల రుబ్బుతోనే దోశలు వేసుకోవచ్చు, అలానే పునుగులు కూడా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.